ఈ రోజుల్లో పెద్ద సమస్య ఏంటంటే విటమిన్ డి లోపం. చాలామంది ఈ డి లోపంతో బాధపడుతున్నారు. చాలామందిలో ఈ విటమిన్ డి లోపం అనేది అనేక అనర్థాలకి దారితీస్తుంది, చాలా నష్టం కలగజేస్తుంది. మీకు తెలుసా, మీరు తీసుకునేటువంటి ఆహారం కానీ సూర్యరశ్మి కానీ ఇలాంటి వాటి ద్వారానే ఈ విటమిన్ డి లోపం ఎందుకు కరెక్ట్ అవటం లేదు? విటమిన్ డి లోపంతో ఎముకలు గుల్లబారటం, కండాల నొప్పులు రావటం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. మరి ఎందుకు కొంతమందిలో ఎముకలు పెళుసుగా మారతాయో, దాని వెనక ఉన్న రహస్యం ఏమిటో మీకు ఐడియా ఉందా? మీకు విటమిన్ డి లోపం ఉన్నప్పుడు మీ మానసిక ఆరోగ్యం మీద, గుండె ఆరోగ్యం మీద కూడా చాలా ప్రభావం పడుతుంది. అయితే ఈ లోపం గుండె జబ్బులు, మందగించినటువంటి మానసిక స్థితిని ఎలా పెంచుతుందో మీకు తెలుసా? ఆయుర్వేదం ప్రకారంగా విటమిన్ డి లోపం అనేది కొన్ని రకాల దోషాల అసమతుల్యత వల్ల వస్తూ ఉంటుంది. అయితే దీన్ని మోడర్న్ సైన్స్తో ఎలా కోరిలేట్ చేయొచ్చు? ఈ కీలకమైన అంశాల్ని, రహస్యాల్ని బాగా లోతుగా, కూలంకషంగా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మిత్రులారా నమస్కారం. నేను మీ డాక్టర్ చిరుమామిళ్ళ మురళీ మనోహర్. ఈ వీడియోలో చాలా ముఖ్యమైన విషయాన్ని మనం తెలుసుకోబోతున్నాం, విటమిన్ డి లోపం. ఈ విటమిన్ డి లోపాన్ని ఈ మధ్య చాలామంది అనుభవిస్తున్నారు. అయితే దీన్ని కేవలం ఏదో సన్ ఎక్స్పోజర్ వల్లనో కొన్ని ఆహారాల వలనో ఇది కరెక్ట్ అవటం లేదు. దీనికి మించి చేయాల్సింది చాలా ఉంది. ఈ విషయాలే మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. విటమిన్ డి లోపం తగ్గించేటువంటి ఆహారాలు ఏమిటి, వాటిని ఎలా తీసుకోవాలి, ఇది ప్రధానంగా తెలుసుకోవడం ముఖ్యం. ఇక్కడ ముందుగా మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే సూర్యరశ్మి విటమిన్ డి అంటారు దీన్ని. అంటే ఏంటంటే సన్షైన్ విటమిన్ అంటారే అది. విటమిన్ డిగా పిలిచేటటువంటి ఈ విటమిన్ డి లోపం అనేది ఆ సూర్యరశ్మి ద్వారానే బాగా అందుతుంది. ఈ రోజుల్లో సాధారణంగా ఈ లోపం అనేది ఎక్కువగా మనం చూస్తున్నాం. మన శరీరంలో ఎముకల గట్టితనానికి కానీ, కండాల ఆరోగ్యానికి కానీ ఈ విటమిన్ అనేది చాలా ముఖ్యం. కానీ ప్రస్తుతపు జీవన విధానం కానీ, ఆహారపు అలవాట్లు కానీ, అలాగే సూర్యరశ్మికి దూరంగా ఉండటం, ఇలాంటి ఒక్క కారణం కాదు, అనేక కారణాల వల్ల చాలామంది దీని లోపంతో బాధపడుతున్నారు. ఇది కేవలం ఎముకలకే కాదు, మన మొత్తం శారీరక సమస్యలని కూడా ఎక్కువగా ఇది ఎన్హాన్స్ చేసేటువంటి రిస్క్ ఉంటుంది. విటమిన్ డిని మనం ఆహారం ద్వారా అలాగే సూర్యరశ్మి ద్వారా పొందగలుగుతాం. కాకపోతే ఎలా పొందాలి, ఎలాంటి ఆహారాలు తీసుకోవాలి, ఇది తెలుసుకోవటం ముఖ్యం. ఈ సందర్భంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే ప్లాంట్ మిల్క్ గురించి. అంటే సోయా పాలు, అలాగే బాదం పాలు, ఇంకా ఓట్స్ మిల్క్, ఇలాంటి వాటిలలో ఈ విటమిన్ డి అనేది మీ శరీరానికి సమృద్ధిగా అందుతుంది. కాబట్టి వీటిని తీసుకోవడం వల్ల విటమిన్ డి లోపం అనేది తగ్గుతుంది. ఇవి మొక్కల ఆధారిత ఆహారాలని చెప్పొచ్చు. ఇవి శరీరానికి కావాల్సినంత విటమిన్ డిని అందిస్తాయి, అలాగే ఎముకల్ని బలంగా ఉంచుతాయి. తర్వాత చెప్పుకోవాల్సింది పుట్టగొడుగుల గురించి. పుట్టగొడుగులు ఉత్పత్తి కావాలంటే సూర్యరశ్మి చాలా అవసరం. అందుకే వీటిలో విటమిన్ డి అనేది ఎక్కువ ఉంటుంది. ఈ విటమిన్ డి లోపం ఉన్నప్పుడు పుట్టగొడుగులు తినడం అనేది చాలా మంచిది. పుట్టగొడుగుల్ని కూరగా కానీ లేదా వేపుడుగా కానీ చేసుకొని తినొచ్చు.
తర్వాత మెయిన్గా చెప్పుకోవాల్సింది రాగుల గురించి. రాగుల్లో కాల్షియం, ఐరన్, ప్రోటీన్, ఫైబర్ ఇవి మాత్రమే కాకుండా విటమిన్ డి కూడా ఉంటుంది. చాలామందికి ఇది అంతగా ఐడియా లేదు. ఇది ఎముకల్ని, కండరాల్ని బలంగా మారుస్తుంది. రాగులు ఆరోగ్యానికి చాలా మంచిది. వీటిని జావలాగా కానీ రొట్టెలుగా కానీ ఎలాగ ఏ రూపంలోనైనా మీరు తీసుకోవచ్చు. అలాగే మన వాళ్ళకి అంతగా తెలియంది టోపు. అంటే సోయా నుంచి తయారు చేసేటువంటి ఈ టోపులో విటమిన్ డి అనేది ఉంటుంది. ముఖ్యంగా ఫోర్టిఫైడ్ టోపు అనేది ఏంటంటే ప్రత్యేకించి కలుపుతారు. దీంతో తగినంత విటమిన్ డి మీకు అందుతుంది. ఇది బరువును కూడా అదుపులో ఉంచుతుంది. అలాగే ముఖ్యంగా చెప్పుకోవాల్సింది నారింజ రసం గురించి. సాధారణ నారింజ రసం కాకుండా మళ్ళీ దీంట్లో ఫోర్టిఫైడ్ ఉందనుకోండి, అది ఇంకా బెస్ట్గా ఉంటుంది. అంటే యాడెడ్గా ఈ విటమిన్ డి దీంట్లో కలుపుతారు. దీన్ని అలవాటు చేసుకుంటే మీకు కావాల్సినంత విటమిన్ డి మీకు అందుతుంది. అలాగే ఇక ధాన్యం విషయంలో కూడా వీటిని ఎన్హాన్స్ చేస్తూ ఫోర్టిఫై చేసినటువంటి ధాన్యం తీసుకున్నాను అనుకోండి, చాలామంది అల్పాహారంలో ఈ సీరియల్స్ తీసుకుంటూ ఉంటారు. అయితే దీన్ని ఫోర్టిఫైడ్ సీరియల్స్ తీసుకున్నారనుకోండి, విటమిన్ డి అనేది మీకు లభిస్తుంది. కాబట్టి విటమిన్ డి తోటి ఒకళ్ళు మీరు బాధపడుతూ ఉంటే ఇలాంటి ఆహారాలు తీసుకోవటం మంచిది. అలాగే చెప్పుకోవాల్సింది చీజ్ గురించి. చీజ్లో కాల్షియం, ప్రోటీన్తో పాటుగా విటమిన్ డి కూడా ఉంటుంది. విటమిన్ డి కోసం మీరు చీజ్ని మీ ఆహారంలో చేర్చుకోవచ్చు. అలాగే అతి ముఖ్యమైనది మనకి విటమిన్ డి లోపం అంటంతోనే గుర్తుకు రావాల్సిన ఒక ఆహార పదార్థం ఉంది, ఇదే పెరుగు. కొన్ని ప్రాంతాలలో తోడు పెట్టుకుని డైరెక్ట్గా చేస్తే దాన్ని యోగట్ అని కూడా అంటూ ఉంటారు. దీని ద్వారా కూడా మీకు విటమిన్ డి అనేది లభిస్తుంది. అంటే కొన్ని యోగట్స్లో విటమిన్ డి అనేది ప్రత్యేకించి కలుపుతారు. అంటే ప్యాకేజ్ పైన లేబుల్ చూసి దీన్ని తీసుకోవటం మంచిది. దీంతో మీకు కావాల్సినంత విటమిన్ డి అనేది లభిస్తుంది. ఈ ఆహారాలు తీసుకుంటూ ప్రతిరోజు ఉదయం కాసేపు సూర్యరశ్మిలో ఉండటం తప్పనిసరి. కాసేపు అంటే కనీసం 20 నిమిషాల నుంచి ఒక 30 నిమిషాల వరకు. అది కూడా ఉదయం పూట ఎండలో ఉండటం మంచిది. ఆ మాటకు వస్తే ఏ టైంలోనైనా ఉండొచ్చు, కానీ ఉదయం పూట అయితే సన్ బర్న్ ఇలాంటి రిస్కులు ఉండకుండా ఉంటాయి. దీంతో మీరు మీ శరీరం విటమిన్ డిని తయారు చేసుకుంటుంది. విటమిన్ డి లోపాన్ని ఎప్పుడు కూడా మీరు అశ్రద్ధ చేయకండి. ఎందుకంటే విటమిన్ డి అనేది కేవలం ఏదో కాల్షియం కోసం మాత్రమే కాదు, సంపూర్ణమైన ఆరోగ్యానికి ఇది చాలా అవసరం. మన శరీరానికి విటమిన్ డి అవసరం చాలా ఉందని మీరు గ్రహించాలి. ఎముకల ఆరోగ్యం నుంచి గుండె ఆరోగ్యం దాకా ఈ మానసిక స్థితి కూడా ఆఖరికి విటమిన్ డి తోటి ఇంప్రూవ్ అవుతుంది. ఆఖరికి ఇమ్యూనిటీ అంటే రోగ నిరోధక వ్యవస్థను కూడా విటమిన్ డి తోటి పెంచుకోవచ్చు. సరైన ఆహార నియమాలు, జీవనశైలి మార్పులు పాటించడం ద్వారా ఈ విటమిన్ డి లోపాన్ని మీరు నివారించుకోవచ్చు, హెల్తీగా ఉండొచ్చు. మీ శరీరం చేసే ఈ నిశ్శబ్ద కేకని మీరు వినగలిగితే మీ ఆరోగ్యం మీద మీకు పూర్తి కంట్రోలు, పూర్తి నియంత్రణ అనేది మీ చేతుల్లో ఉంటుంది. మన ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేసామనుకోండి, జీవితాన్ని నిర్లక్ష్యం చేయటమే. కాబట్టి ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోలు అప్లోడ్ అవడంతోనే ఆ విషయం మీకు తెలియాలనుకుంటే బెల్ బటన్ క్లిక్ చేయండి. అప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఆ నోటిఫికేషన్ మీరు క్లిక్ చేస్తే ఆ వీడియోని మిస్ కాకుండా చూడగలుగుతారు. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అప్పుడు ఇది మరింత ఎక్కువ మందికి రికమెండ్ అవుతుంది. ఈ వీడియో తలకు పర్పస్ సర్వ్ అవుతుంది. అంటే అందరికీ ఆరోగ్యం అన్న మన అభిలాష, మన ఆకాంక్ష నెరవేరుతాయి.
శతం జీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతం వసంతాన్. 100 శరత్తులు, 100 హేమంతాలు, 100 వసంతాలు వర్ధిల్లుతూ జీవించండి. Stay healthy, stay happy, be positive, keep smiling. Love you all. శుభం.